హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు అతి రహస్యవంతమైన మహాప్రభావం చూపించగలిగిన పద్మావతి బలి మంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రము కేవలం ఐదు రోజుల్లో శాశ్వత ఆర్థిక వృద్ధి, రుణ విముక్తి, శ్రేయస్సు మరియు వ్యాపారంలో పురోగతి, సర్వత్రా విజయములు, కవిత్వము పెంపొందించేందుకు దైవిక మార్గముగానే చెబుతుంది శాస్త్రం. అటువంటి మహోన్నతమైన మంత్ర సాధనం ఐదు రోజుల్లోనే చేసి మనం తగు ఫలితం పొందగలం. పద్మావతి అంటే పద్మముపై ఉండేది. ఎవరామె? మహాలక్ష్మియే కదా. కాగా మనం తెలుగు వారిని పద్మావతి అనే పేరు మనకు కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. అలివేలు మంగమ్మ పద్మావతి మనకు తిరుపతిలో దర్శనం ఇస్తున్నారు కదా. ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందేందుకు చాలా విధానాలు ఇప్పటికే చెప్తున్నాం. ఆ విధానాలు వినాలంటే ధనాకర్షణ అనే ప్లేలిస్ట్ కింద ఉంది. దానిని మీరు ఓపెన్ చేసి ప్రసంగములు విని మీ ఆవశ్యకతను అనుసరించి జపములు చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది తెలుసుకుందాం. ఈ మంత్రము ఏకాదశి రోజు ఆరంభించి పూర్ణిమ రోజు ముగిసేలా చూసుకోవాలి. లేదా గురువారం ఆరంభించి ఐదు రోజులు జపం చేసుకోవచ్చు. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి దానిపై ఎర్రని వస్త్రము పరిచి అష్టదళ పద్మము ముగ్గు వేసి దానికి అష్టదిగ్బంధన మంత్రము చెప్పి మధ్యలో దేవతకు షోడశోపచార పూజ, పంచ పూజలు చేసి తర్వాత అక్కడ గులాబీ పువ్వు గాని పద్మము గాని ఉంచి, అంటే కమలము గాని ఉంచి మూడు గాని ఐదు గాని పద్మములు ఉంచొచ్చు, గులాబీ పువ్వులైనా ఉంచొచ్చు. తర్వాత మనం ఈ మంత్రమును ప్రత్యక్షంగా దిగ్బంధన చేసిన తర్వాత ఈ మంత్రము జపం చేయవలసి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలోగా ఇరవై ఒక్క మాల జపం చేయాలి. తొలి సంధ్య మరు సంధ్య పూజిస్తూ సాయంత్రం ప్రదోష సమయమున మరల ఇదే మంత్రమును పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. దిగ్బంధనాది విధులు ఉదయం చేస్తే చాలు, ప్రతిసారి చేయవలసిన అవసరం లేదు. మాత్రం షోడశోపచార పూజ, పంచపూజలు రెండు పూట్లు చేయవలసి ఉంటుంది. నేయి దీపము, చందనపు కస్తూరి వాసన వచ్చే అగరవత్తులు, పసుపు ఎరుపు తెలుపు వస్త్రములు ధరించి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జపం చేయవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. తర్వాత ఐదు రోజులు పూర్తయిన తర్వాత ఆరవ రోజు మనం ఏవైతే పీఠం మీద పెట్టి ఉన్నామో కమలములు మొదటి రోజు నుండి అలాగనే ఉంచాలి. ఆ కమలములకే పూజ చేస్తూ ఉండాలి. లేక గులాబీ పూలైనా సరే పర్వాలేదు. ఆరవ రోజు ఆ పూలను క్షుణ్ణంగా నూరి ఒక తిలకంలా ఏర్పరచుకొని దానిని మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు లేక ప్రతిరోజు ఉదయం ఇదే మంత్రమును ఎనిమిది పదహారు ముప్పై రెండు యాభై నాలుగు నూట ఎనిమిది మీ శక్తి కొలది జపించి నుసుటన బొట్టుగా ధరిస్తుంటే మనకు సకల విధములైన శ్రేయస్సులు, రుణ విముక్తి, వ్యాపారంలో విజయములు, కుటుంబంలో సఖ్యత, శత్రువుల నుండి రక్షణ, శారీరక మానసిక ప్రశాంతత, జ్ఞానము మరియు మేధస్సు అభివృద్ధి, ఆధ్యాత్మిక పురోగతి, కళారంగములలో విజయము, ఆరోగ్యము, ఆయుస్సు సకలము పొందగలం. ఈ మంత్రజపం చేసిన నాళ్ళు దాలిమ్మ, యాపిల్ వంటి ఫలములు ప్రసాదంగా నివేదన చేస్తూ, బాదాం, జీడిపప్పు మరియు కిస్మిస్ ప్రసాదంగా నివేదన చేస్తూ అవే తింటూ ఉండాలి. ఆహారం ఒక పూటే మధ్యాహ్నం అన్నం తినవచ్చు. ఉదయం సాయంత్రం ఒక చిన్న అల్పాహారంలా చేసుకుని తింటూ పాలను, పెరుగును మరియు పదార్థములను ఎక్కువగా వినియోగించేందుకు ప్రయత్నం చేయాలి. తులసి నీళ్లను ఉంచుకొని తులసి నీళ్లతో పూజ చేసి తులసి తీర్థమును తీసుకుంటూ ఉండాలి. ఆకుకూరలు, మెంతుకూర, బచ్చల కూర ఇలా పచ్చగా కనిపించే కూరలను కూడా తినాలి. పాలలో పసుపు వేసుకొని తాగడం కూడా చాలా శ్రేయదాయకమైన ఫలితాలను ఇవ్వగలదు. ముందు దశ దిశ దిగ్బంధన మంత్రం చెప్పుకుందాం. మంత్రము: ఓం కర్ణికాయై నమః, పూర్వాయై నమః, అగ్నియై నమః, దక్షిణాయై నమః, నైరుత్యై నమః, పశ్చిమాయై నమః, వాయువ్యాయై నమః, ఉత్తరాయై నమః, ఈశానాయ నమః, ఊర్ధ్వాయై నమః, అదాయ నమః. ఈ మంత్రమును చెబుతూ దిశ దిశకు అక్షతలు వేస్తూ ఈ మంత్రం మూడు సార్లు చెప్పి ఎనిమిది దిశలకు ఊర్ధ్వ అదో పది దిశలకు అక్షతలు వేసి తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము: ఓం అస్య శ్రీ పద్మావతి బలి మంత్రస్య వామన ఋషి గాయత్రీ ఛందః పద్మావతి దేవత లక్ష్మీ ప్రాప్త్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మంత్రము జపం చేయవచ్చు. మనం చెప్పిన విధంగా ఏకాదశి రోజు ఆరంభించి పూర్ణిమ రోజు ముగించవచ్చు. అదే ప్రకారంగా గురువారం గాని శుక్రవారం గాని ప్రారంభించవచ్చు. ఉత్తర తూర్పు అభిముఖములుగా ఈ మంత్ర జపం చేయవచ్చు. పుష్కరమాల, వైజయంతిమాల, తులసి, తెల్ల చందనము, రక్త చందనపు మాలలు శ్రేయోదాయకం. ఎర్రని, పసుపు, తెలుపు వస్త్రములు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము: ఓం పద్మే పద్మే మహాపద్మే పద్మావతేయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం పద్మే పద్మే మహాపద్మే పద్మావతేయ స్వాహ. మంత్రం మరోసారి: ఓం పద్మే పద్మే మహాపద్మే పద్మావతేయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము విధియుక్తంగా ఐదు రోజులు చేసి పునరావృతం మరల మరల చేసుకోవచ్చు. ఇదే మంత్రము ఐదు రోజుల్లో లక్ష జపం పూర్తి చేయగలిగితే విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మరి గురు సమక్షంలోకి వెళ్లి గురువు ద్వారా మంత్రము తీసుకొని అష్టదిగ్బంధన విధులు నేర్చుకుని చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు తగు విధముగా ప్రయత్నం చేయండి. కింద డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ను క్లిక్ చేసి లక్ష్మీదేవి యొక్క వైభవము, మంత్రములు తెలుసుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం చాలా విద్యలు అందించి ఉన్నారు. మన శ్రేయస్సు కోసం వారు చేసిన విద్యలు అవగతం చేసుకొని ఆచరించి వాటి యొక్క ఆహ్లాదతను, సౌఖ్యమును మనము అనుభవించి మన జీవితములను సుఖమయం చేసుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తలనెత్తుకొని పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.